ఈ టెంపుల్ వచ్చి సింగరకొండలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి టెంపుల్ అనమాట. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము పల్నాడు జిల్లాలోని నరసరావుపేట బస్ స్టాండ్లో అయితే ఉన్నాము. Hi friends, welcome to Telugutourist YouTube channel. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి నరసరావుపేట బస్ స్టాండ్ అనమాట. మీకు కనిపిస్తుంది కదా, ఈ బస్సులోనే మనము Travel చేయబోతా ఉన్నాం. Narsaraopeta to Ongole దాకా ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులో అయితే జర్నీ చేయబోతా ఉన్నాం. మొత్తానికైతే మన బండి బయలుదేరింది. నరసరావుపేట నుంచి అద్దంకి కానీ Ongole కానీ వెళ్ళాలనుకునే వాళ్ళకి 4వ నెంబర్ ప్లాట్ఫామ్ అదైతే బస్సు ఉంటుంది అనమాట. మ్యాక్సిమం అన్నీ కూడా పల్లె వెలుగు బస్సులే ఉంటాయి. Narsaraopeta to Ongole మీకు వచ్చేసి ఎక్స్ప్రెస్లు ఏమి ఉండవు, 1-2 బండ్లు మాత్రమే ఏదన్నా అవకాశం ఉంటుందన్నమాట. మోస్ట్లీ బండ్లు వచ్చేసి పల్లె వెలుగేను. అదే అద్దంకి దాకా వెళ్ళారనుకోండి, అద్దంకి నుంచి మీకు Ongole కి ఎక్స్ప్రెస్లు ఉంటాయి. మన బస్సు వచ్చేసి సంతమాగులూరు క్రాస్, తర్వాత సంతమాగులూరు, దాని తర్వాత సింగరకొండ, అద్దంకి, మేదరమెట్ల, మద్దిపాడు మీదుగా Ongole అయితే వెళ్తుంది అనమాట ఈ బస్సు. సో ఈరోజు ఈ బస్సు జర్నీ చూద్దాము. కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ కానీ వస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇకపోతే ఈ నరసరావుపేట నుంచి Ongole కి వచ్చి 99 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. అంటే 100 కిలోమీటర్లు, ఒక కిలోమీటర్ దాకా 100 కిలోమీటర్లు ఉంటుంది. అంతేకాకుండా నరసరావుపేట నుంచి Ongole కి 3 గంటల సేపు జర్నీ ఉంటుంది అనమాట. మనకు మధ్యలో వచ్చేసి అద్దంకిలో ఒక 10 నిమిషాలు ఆపుతారు. ఎందుకంటే దగ్గర దగ్గరగా నరసరావుపేట నుంచి అద్దంకికి 1.5 అవర్ పడుతుంది రావడానికి. సో ఒక 10-15 నిమిషాలు అయితే అక్కడ హాల్ట్ ఉంటుంది. ఎవరైనా Ongole వెళ్ళాలనుకున్నా డైరెక్ట్గా నరసరావుపేటలో ఎక్కచ్చు, లేదంటే అద్దంకి వరకు తీసుకొని అద్దంకి నుంచి ఎక్స్ప్రెస్లు అవి ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. రెండింటి కన్వీనియంట్గా Ongole కి నరసరావుపేటకి మధ్యలో మేజర్ బస్ స్టాండ్ వచ్చేసి అద్దంకి. ఇకపోతే ఈ నరసరావుపేట నుంచి గుంటూరు, పిడుగురాల, తర్వాత వినుకొండ, అద్దంకి ఈ 4 ఊర్లు మాత్రం మేజర్గా దగ్గరలో ఉంటాయి అనమాట. మ్యాక్సిమం ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. సో ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళకి నరసరావుపేట అనేది కూడా ఒక మంచి సెంటర్ అని చెప్పచ్చు. ఈ నరసరావుపేటలో రైల్వే స్టేషన్ కూడా ఉంటుందన్నమాట. అండ్ నరసరావుపేట టు గుంటూరు, అదేవిధంగా గుంటూరు టు నరసరావుపేట, వినుకొండ మీదుగా మనకి బెంగళూరు కూడా ట్రైన్లు ఉన్నాయన్నమాట. సో నరసరావుపేట నుంచి Bus journey కావచ్చు, లేదంటే ట్రైన్ జర్నీ కావచ్చు, రెండు కూడా మనకి అందుబాటులో ఉంటుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా Ongole టు నడికుడి జంక్షన్ అని ఒక ట్రైన్ జర్నీ అయితే రీసెంట్గా చేశాను అనమాట. నా ఛానల్ అప్లోడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. అదేంటంటే కొల్లం నుంచి హైదరాబాద్ వెళ్ళేటువంటి వీక్లీ ఎక్స్ప్రెస్. ఎవరైతే గుంటూరు, Ongole, అదేవిధంగా మన నెల్లూరు, గూడూరు జంక్షన్ ఇక్కడ నుంచి మీరు హైదరాబాద్ వెళ్ళాలనుకుంటే లో బడ్జెట్లో మీకు ఆ ట్రైన్ చాలా ఉపయోగపడుతుంది. వీక్లీ వన్స్ కాబట్టి ఖచ్చితంగా సీట్ అవైలబిలిటీ ఉంటుంది. దాంతోపాటు జనరల్లో ఎవరైనా ప్రయాణం చేయాలనుకుంటే వాళ్ళకు కూడా సీట్లు దొరికే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి చాలా ఎక్కువగా ఉపయోగపడేటువంటి ట్రైన్ జర్నీ అని చెప్పొచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఈ ఛానల్ని ఓపెన్ చేసి ఆ వీడియో చూడొచ్చు. దాన్ని బట్టి మీరు హైదరాబాద్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. రైట్, మొత్తానికైతే బస్సు నరసరావుపేట దాటి బైపాస్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర మనము సంతమాగులూరు జంక్షన్ దాకా వెళ్తుంది అనమాట ఈ బస్సు. సంతమాగులూరు జంక్షన్ నుంచి లెఫ్ట్ సైడ్ కట్ అయితే మనం తిరిగి అద్దంకి వెళ్ళిపోయి రూట్ వస్తుంది. సంతమాగులూరు ఎక్స్ నుంచి జంక్షన్ నుంచి వినుకొండ, అదేవిధంగా హైదరాబాద్కి వెళ్ళొచ్చు అనమాట. ఈ బైపాస్ చూడండి, చాలా అంటే చాలా అందంగా ఉంది. చుట్టూ చెట్లు మొత్తం కూడా ఏమవుతుందంటే ఈ రోడ్డు అంతా కూడా ఎక్కువగా చెట్లతో చాలా ప్రకృతి సిద్ధంగా, తర్వాత నేచురల్గా బాగుంటుంది అనమాట చూసేదానికి. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో చివరి వరకు చూడండి. చూస్తేనే మీకు ఏంటంటే అసలు ఈ బస్సు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏంటి అనేది, తర్వాత మధ్య మధ్య ఏ ఊర్లు వస్తున్నాయి, ఆ తర్వాత ఆ సరౌండింగ్స్లో ఏదైనా డెవలప్మెంట్ జరిగిందా లేదా అనేది మాకు కానొస్తుంది అనమాట. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరు చివరి వరకు చూడండి. ఇవన్నీ కూడా వరి పొలాలు అంటారు. మొత్తానికైతే వరులు నాటేశారనమాట. కలుపులు కూడా టైం అయిపోయినట్టుగా ఉంది. రోడ్డు బాగుంది ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా ఇవి చూడండి, ఇన్ని చింత చెట్లు అనమాట. ఇటువంటి మంచి ప్రకృతి సంబంధమైనటువంటి వాతావరణంలో తిరగడం చాలా మంచిది. ఎందుకంటే ఇలాంటి వాతావరణాలు మళ్ళీ మళ్ళీ దొరకవు అనమాట. కాబట్టి మాలాంటి వాళ్ళు యూట్యూబర్లు ఎవరో ఒకరు ఇలాంటి వీడియోలు చేసి తీస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేయండి. మీకు కూడా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు ఈ రోడ్లో ప్రయాణం చేసేటప్పుడు ఏంటంటే ఒక మంచి అనుభూతి అనేది వస్తుంది అనమాట. ఇంకా ఈ రోడ్లో వచ్చేసి బస్ కన్నా కూడా బైక్ మీద కానీ లేదంటే కారులో వెళ్తున్నప్పుడు మధ్య మధ్యలో ఆగుతా రెస్ట్ తీసుకుంటూ వెళ్తుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇకపోతే ఈ నరసరావుపేట నుంచి చాలా స్టాపింగ్లు ఉంటాయన్నమాట. నేను ఆల్రెడీ మీకు బిఫోర్ చెప్పింది ఏంటంటే మేజర్ సంబంధించినటువంటి బస్ స్టాప్లు, తర్వాత వెదనని, దాని తర్వాత ఏల్చూరు, ఇంకా చిన్న చిన్న ఊర్లు చాలా ఉన్నాయి. ఆ ఊర్ల పేర్లు మనకు పెద్దగా ఐడియా లేదు. మీరు చూడండి ఈ ఊర్లకి అంటే Narasaraopeta to Ongole మధ్యలో ఏదైతే ఈ Bus journey అనేది పోతా ఉందో ఆ మధ్యకు సంబంధించిన ఊర్లకు సంబంధించినటువంటి వ్యూవర్స్ ఎవరైనా కానీ చూసినట్లయితే ఖచ్చితంగా మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటి అనేది. ఎందుకంటే అప్పుడు ఈ వీడియో ఎంతవరకు రీచ్ అవుతుందని నాకు కూడా తెలుస్తుంది. మీకు ఇంకా ఇలాంటి ఏదైనా మా బస్ జర్నీకి సంబంధించిన వీడియో చూడాలనుకున్నా, లేదంటే ఇంకేదైనా టూరిస్ట్ ప్లేస్కి సంబంధించినటువంటి వీడియో చూడాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా దాని గురించి నేను మీకు ఫుల్ వీడియో తర్వాత మంచి డీటెయిల్స్ అయితే చెప్తానమాట. ఇదే కాదు, ఇలాంటి మంచి మంచి వీడియోలు నా ఛానల్లో చాలా ఉన్నాయి. బస్ జర్నీలు కావచ్చు, ట్రైన్ జర్నీలు కావచ్చు, అదేవిధంగా railway stations updates, bus stations updates, tourist ప్లేస్కి సంబంధించినటువంటి చాలా రకాల వీడియోలు అయితే నా ఛానల్లో ఉన్నాయన్నమాట. కాబట్టి మీకు ఏదైనా చూడాలనుకుంటే, మీరు చూడలేకపోతే అలాంటివి మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే ఖచ్చితంగా మీకోసం అటువంటివి మీకోసం మా కోసం మనందరి కోసం అయితే ఇలాంటి వీడియోలు ఎన్నెన్నో చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు చేసిన పని ఏంటంటే వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మొత్తానికైతే పాత మాగులూరు అనే ఊరు వచ్చామన్నమాట. సంతమాగులూరుకి ముందు ఉంటుంది ఇది పాత మాగులూరు. దీని తర్వాత సంతమాగులూరు, దాని తర్వాత సంతమాగులూరు జంక్షన్ వస్తుంది.
చిన్నగా నేను కూడా అప్పుడప్పుడు చేస్తాను ఇప్పుడు దాకా.
మొహమాట పడవాక మనం చేసే లడ్డు స్వామి తెలుసా ఇప్పుడు? అభి స్వామి తెలుసా? మొన్న మేము జూనియర్ వాడి ఇంటికాడే ఆ గది ఆ విజయవాడ చాలా పెట్టారు దానికి. స్కిన్ లేపించా, పౌచ్ లేపి చైనా కానీ తీసుకోవాలి. మా ఆవిడకి ఏముండదు, బట్టలు లేకుండా తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ మన బండి వచ్చి సంతమాగులూరు జంక్షన్ దగ్గర ఉందన్నమాట. మీరు అక్కడ బోర్డు చూసినట్లయితే మీకు కనిపిస్తుంది అనమాట. స్ట్రైట్గా వచ్చేసి వినుకొండ, అదేవిధంగా అనంతపురం, ఆ లెఫ్ట్ మేదరమెట్ల, రైట్ వచ్చి నార్కెట్పల్లి, పిడుగురాల కూడా వెళ్ళొచ్చు అన్నమాట. రైట్ ఇక్కడ నుంచి పిడుగురాల, అనంతపురం, అదేవిధంగా నార్కెట్పల్లి వెళ్ళొచ్చు. మనం ఈ లెఫ్ట్ చూపిస్తా ఉంటాం కండక్టర్ గారు చెయ్యి లెఫ్ట్ సైడ్ పోవాలని చెప్పేసి ఎక్కడెక్కడ ప్యాసింజర్లు ఎక్కించుకుంటాం అనమాట. ఇది మధ్యాహ్నం 2 గంటల 3 గంటల టైంలో ప్రయాణం అనమాట ఇది. అదే మామూలుగా మార్నింగ్ టైంలో అయితే చాలా రష్గా ఉంటుంది. ఎందుకంటే స్కూల్ పిల్లల్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి చాలా రష్గా ఉంటుంది. ఈ పల్లె వెలుగులో ప్రయాణం చేసేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట.
వాళ్ళ కూడా బాగా ఇష్టం. అందుకే గోడ దూకటం బాగా ఇష్టం. చిన్నప్పుడు మరి గోడ మామూలుగా దూకిద్దా? ఇప్పుడు కూడా దూకుతురు.
సంతమాగులూరు జంక్షన్ దాటినాము. సంతమాగులూరు జంక్షన్ దాటిన తర్వాత అయితే ఒక టోల్ ప్లాజా వచ్చింది. దీని పేరు అయితే నాకు ఐడియా లేదు, లేక కనపడలేదు నాకు. సో ఈ టోల్ ప్లాజా పేరు మీకు కానీ తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొత్తానికైతే ఈ జర్నీలో ఏంటంటే ఒక మంచి అందమైన ప్రకృతి చూడవచ్చు. చుట్టూ ఈ Ongole దాకా కూడా ఏంటంటే మొత్తము వరి పొలాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాతావరణం అనేది చాలా అందంగా అనిపిస్తుంది.
నీదిరది బైక్.
ఫ్రెండ్స్, మొత్తానికైతే బండి సింగరకొండ అయితే ఎంట్రన్స్ అవుతా ఉందన్నమాట. ఈ సింగరకొండలో వచ్చి ప్రసన్నాంజనేయ స్వామి టెంపుల్, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ అనేది చాలా ఫేమస్ అన్నమాట. అదేవిధంగా సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఆ తిరునాళ్ళు అనేవి కూడా చాలా ఘనంగా జరుగుతూ ఉంటాయి. ఈ ప్రకాశం జిల్లాలో ఈ రెండు ఆలయాలు కూడా చాలా ప్రసిద్ధి చెందినవి. ఎక్కువగా భక్తులు వస్తూ ఉంటారు అన్నమాట ఈ ప్రాంతానికి. బండి సింగరకొండ లోపలికి వచ్చిందనమాట. సింగరకొండ దగ్గర ఉన్నటువంటి భవనాసి చెరువు మీద ఉందన్నమాట. బండి గట్టు మీద కనిపిస్తుంది కదా, ఇదే ఈ భవనాసి చెరువు అంటారు. చాలా పెద్దగా ఉంది. ఈ మధ్య కురిసినటువంటి ఈ ముంతా తుఫానికి చెరువు అయితే నిండిపోయిందనమాట. దీంతో పాటు ఆంధ్రాలో చాలా చెరువులు కానీ కుంటలు వాగులు అనేవి పొర్లిపోతూ ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి సింగరకొండలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి టెంపుల్ కనిపిస్తుంది కదా. ఇది మెయిన్ ముఖద్వారం అనమాట. ఆల్రెడీ భక్తులు బస్ కోసం వస్తూ ఉన్నారు. ఒకసారి చూడండి, మెయిన్ స్ట్రక్చర్ చాలా అందంగా ఉంది. పైన చూడండి, ఆంజనేయ స్వామి వారి ఫ్లాగ్ అనేది గాలికి బాగా ఎగురుతూ ఉందన్నమాట. ఈ ప్రాంతం అంతా కూడా ఏంటంటే ఆలయానికి సంబంధించింది. నేను ఏదైతే ఇప్పుడు మీరు చూసారు కదా ప్రసన్నాంజనేయ స్వామి వారి టెంపుల్ అని, దానికి ఆపోజిట్లో లక్ష్మీ నరసింహస్వాముల వారి ఆలయం ఉంటుంది. సింగరకొండ బస్సు దాటింది, తర్వాత అద్దంకి అన్నమాట. అద్దంకి ముందు ఎన్టీఆర్ నగర్ వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంతం వచ్చేసి ఎన్టీఆర్ నగర్. ఇక్కడ నుంచి అద్దంకి బస్ స్టాండ్లోకి వెళ్తాం. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మనం మేదరమెట్ల, మద్దిపాడు మీదుగా Ongole అనేది మన జర్నీ కొనసాగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, మొత్తానికైతే అద్దంకి వచ్చేసామన్నమాట. ఆ చూస్తున్న బస్సు వచ్చేసి అద్దంకి ఇంకొల్లు. మనం అద్దంకి బస్ స్టాండ్ బయట ఉన్నాము. ఇప్పుడు మన బస్సు లెఫ్ట్ కట్ అయ్యి అద్దంకి బస్ స్టాండ్ లోపలికి వెళ్తుంది. Welcome to Addanki bus stand, Prakasam district. Friends, ఇక్కడ కనిపించేది అద్దంకి బస్ స్టాండ్. మన బస్సు అయితే అద్దంకి బస్ స్టాండ్ లోపలికి వచ్చింది. ఆల్రెడీ ఇక్కడ ఎక్స్ప్రెస్ కనిపిస్తుంది కదా, అది Ongole వెళ్తుంది అనమాట. తర్వాత ఈ పక్కన కూడా Ongole వెళ్తుంది. ఈ రెండు ఏంటంటే Ongole టు అద్దంకి వరకు.
మన బస్సు వచ్చేసి మూడో ప్లాట్ఫామ్లోకి వచ్చిందనమాట. ఆల్రెడీ 1, 2లో Ongole కి వెళ్ళేటువంటి బస్సులు ఉన్నాయి. ఒకటిలేమో ఎక్స్ప్రెస్, రెండులో వచ్చేసి పల్లె వెలుగు అనమాట. నేను ఎందుకు ఆల్రెడీ ముందు చెప్పా కదా, ఈ నరసరావుపేట Ongole కి మధ్యలో ఉన్నటువంటి మేజర్ బస్ స్టాప్ వచ్చేసి అద్దంకి. సో మీరు కొంచెం తొందరగా వెళ్ళాలనుకున్న వాళ్ళు అద్దంకి దాకా వచ్చి అద్దంకిలో మీరు బస్సు కానీ మారినట్లయితే ఎక్స్ప్రెస్కి దీనికంటే ఒక అరగంట ముందుగా మీరు Ongole చేరచ్చు. మొత్తానికైతే పల్లె వెలుగు బస్సులో కూడా జర్నీ అనేది చాలా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్స్ప్రెస్తో కంపేర్ చేస్తే ఒక 1 అవర్ లేట్గా వెళ్తుంది అనమాట Narasaraopet to Ongole. చూడండి ఒకసారి బస్సు కూడా ఎలా ఉంది ఏంటి అనేది. బస్సులో అయితే కొంచెం జనాలు తక్కువగా ఉండరు. చెప్పాను కదా ఆల్రెడీ, మనం మధ్యాహ్నం లంచ్ టైంలో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి జనాలు తక్కువగా ఉండరు. అదే మార్నింగ్ టైంలో కానీ మీరు ప్రయాణం చేసినట్లయితే భయంకరమైన రష్ ఉంటుంది అనమాట. ప్రస్తుతానికైతే బస్సు అద్దంకి దాటింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మేదరమెట్ల. ఈ హైవే వచ్చేసి కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ హైవే అంటారు. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. దగ్గరికి వచ్చాము, మేదరమెట్ల దగ్గరికి వచ్చాము అనమాట. Left side Vijayawada, straight Medarametla, right Ongole. Already ఒక బస్సు వెళ్తుంది కదా, ఆ బస్సు వచ్చేసి ఏంటంటే Ongole టు గుంటూరు వెళ్ళే బస్సు. మనకి Ongole నుంచి గుంటూరు కూడా పల్లె వెలుగు బస్సులు అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఫ్రెండ్స్, మొత్తానికి మన బస్సు వచ్చి ఇప్పుడు మేదరమెట్ల బస్ స్టాండ్ లోపలికైతే పోతా ఉందన్నమాట. ఈ మేదరమెట్ల కూడా ఒక మేజర్ బస్ స్టాండ్ అని చెప్పచ్చు. Ongole టు అద్దంకి, నరసరావుపేటకి మధ్యలో ఇది వస్తుంది. అదేవిధంగా Ongole టు విజయవాడ కావచ్చు, వైజాగ్ కావచ్చు, గుంటూరు కావచ్చు, కాకినాడ, రాజమండ్రి ఈ ప్రాంతాలన్నీ కూడా ఏంటంటే ఖచ్చితంగా మేదరమెట్ల హాల్ట్ ఉంటుంది. మేదరమెట్ల వచ్చి పోతుంది అనమాట. కాబట్టి మేదరమెట్ల కూడా ఒక మంచి మేజర్ మండలం అని చెప్పచ్చు. కాకపోతే చూసేదానికి ఊరు కొంచెం చిన్నగా ఉంటుంది. కాకపోతే ఈ ప్రాంతాలన్నిటికీ మధ్యలో ఉంటుంది మేదరమెట్ల. మేదరమెట్ల బస్ స్టాండ్ కూడా దాటేసాము, ఇప్పుడు బయటకు వచ్చినాము. ఏడు నుంచి మన జర్నీ వచ్చేసి కరెక్ట్గా గంట సేపు ఉంటుంది అనమాట. అదేంటంటే మనకు మద్దిపాడు, వెల్లంపల్లి, తర్వాత త్రోవగుంట మీదుగా Ongole అయితే చేరుకుంటుంది బస్సు.
ఎందుకు బస్ స్టాండ్ రారా? 5కి
ఎందుకు బస్ స్టాండ్ రారా? 5కి.
ఫ్రెండ్స్, మొత్తానికి 3 గంటల ప్రయాణం తర్వాత Ongole బస్ స్టాండ్ అయితే రీచ్ అయ్యాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది Ongole బస్ స్టాండ్ అనమాట. ప్రకాశం బస్ స్టేషన్ Ongole. మనమైతే ఇక్కడ దిగాము. తర్వాత ఈ బస్సు ఏంటంటే ఒకటో ప్లాట్ఫామ్ మీద పోద్ది అనమాట. అద్దంకి, నరసరావుపేట, వినుకొండ పోయే బస్సులు 1, 2వ ప్లాట్ఫామ్లో ఉంటాయి. ఇప్పుడు మీకు Ongole అని కనిపిస్తుంది కదా, ఈ బస్సులోనే మనం ప్రయాణం చేసామన్నమాట. ఇప్పుడు ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది Narasaraopet to Ongole bus journey. ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ చేస్తా ఉన్నా. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా.